Hi friends, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు 23/2/2025, ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. అంటే ఈరోజు బేస్తవారం మార్చి 2025, మార్చి అయిపోవడానికి 10 రోజులే ఉంది. ఈ 10 రోజుల్లో సరుకు అయిపోతుందా ఉంటుందా ఎంతమందికి డౌట్ ఉంది? నాకు తెలిసి అయితే 70% అయిపోద్దని అనుకుంటున్నా. 30 వయసులో అడపా దడపా లాస్ట్లో పిక్కలు వస్తే ఇంకా డౌన్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటుంది మార్కెట్. అంటే ఒరిజినల్ క్వాలిటీకి కూడా కొంచెం డిమాండ్ తగ్గే అవకాశాలు, ఎందుకంటే మార్కెట్ కొంచెం మందంలో ఉంది కాబట్టి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్ మందం ఉన్నప్పుడు ఎంతలో ఒరిజినల్ కాయ ఉన్నా సరే కొంచెం డౌన్గానే నడుస్తుంది. ఎందుకు నడుస్తుంది అంటే అది ఒరిజినల్ మనకు తెలుసు, వ్యాపారస్తునికి కూడా తెలుసు. వ్యాపారస్తుడు కూడా అదును కోసం చూస్తాడు. డిమాండ్ ఉన్నా సరే డిమాండ్ లేకపోయినా సరే ఏదైనా తక్కువలో కావాలనే ఆలోచనలోనే ఉంటాడు. అది పక్కా. అది మీ సరుకు బాగుండొచ్చు, కానీ అతనికి తక్కువలో కావాలి, కానీ ఏదో ఒక సొడ్డు, ఓకేనా? అది కంపల్సరీగా కొంచెం తేమ శాతం తక్కువ తీసుకెళ్ళండి. ఎంత ఎండ ఉన్నా సరే మీరు కొంచెం పొద్దున్నే తొక్కడానికి, చీకట్లు 4 గంటలకు 3 గంటలకు తొక్కడానికి కొంచెం ట్రై చేయండి. ఎందుకంటే పగులు ఎట్టి పరిస్థితుల్లో తొక్కనివద్దు, తొక్కొద్దు కూడా. 40 నుంచి 45 కేలు ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసి బెల్ బటన్ ఖచ్చితంగా మళ్ళీ నొక్కితే మీకు డైలీ నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మనం ఎటువంటి ప్రమోషన్ కూడా మనం ఎటువంటి చేయట్లేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి చాలామంది జైలుకి వెళ్తా ఉన్నారు. భవిష్యత్తులో నాకు తెలిసినంత వరకు బయో మందులు కూడా అటువంటి పరిస్థితి వస్తుందేమని అయితే నేనైతే భావిస్తూ ఉన్నా. అది జరిగిద్దా జరగదో తర్వాత విషయం, నేను అనుకుంటా ఉన్నా. ఇక Dabbi బ్యాడిగి చూసుకుంటే ఈరోజు బ్యాడిగి మార్కెట్కు 2,46,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 70,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు 1,50,000 బస్తాలు వచ్చినాయి. hyderabad మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు 50,000 బస్తాలు వచ్చినాయి. ఇది ఓవరాల్గా మార్కెట్కి అయితే వస్తూ ఉన్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా Dabbi బ్యాడిగి చూసుకుంటే ఈరోజు 15,000 కానించి మనకు దగ్గర దగ్గర 32,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం 15,000 కానించి 25,000 వరకు మాత్రమే మార్కెట్లో సరుకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. 32,000 అనేది సుపీరియర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే ఎక్కడో 10 బస్తాలు 20 బస్తాలు మాత్రమే వేయడం జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మనకు 15,000 కానించి 17,000 కానించి 19,000 కొన్ని క్వాలిటీలు నడుస్తూ ఉన్నాయి. 19,000 కానించి 23,000 వరకు కొన్ని క్వాలిటీలు నడుస్తూ ఉన్నాయి. 23,000 కానించి 25,000 వరకు కొన్ని క్వాలిటీలు నడుస్తూ ఉన్నాయి. 25,000 కానించి 28,000 వరకు కొన్ని క్వాలిటీ, అంటే 25,000 కానించి 32,000 వరకు బెస్ట్లు, డీలక్స్లు, సుపీరియర్, ఎక్స్ట్రాడినర్లు, ఇవి మాత్రం 3 వెరైటీలు మాత్రమే రకరకాలుగా నడవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా లోయెస్ట్ రకాలు వచ్చేసరికి మనకు మీడియం బెస్ట్లు వచ్చేసరికి 15,000 కానించి 19,000 వరకు, 19,000 కానించి 23,000 వరకు బెస్ట్లు, అట్లా రకరకాలుగా మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. కొంచెం క్వాలిటీ వైజ్గా చూసుకోండి, మీకు ధైర్యం ఉంటే కొంచెం ఏసీలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఏ వెరైటీ కూడా పెట్టమని అయితే చెప్పను, ఎందుకంటే రోజు రోజుకు తగ్గుతూ ఉంది మార్కెట్. 5531 చూసుకుంటే మనకు 5,000 కానించి 10,000. క్వాలిటీ వీకు, క్వాలిటీ బాగలేదు. ఏ వెరైటీ కూడా నాకు తెలిసి ఈరోజు వచ్చిన సరుకుల్లో ఎక్కడ కూడా క్వాలిటీ అయితే ఎక్కడ బాగాలేదు. బాగున్నది మాత్రం బాగున్న రేట్ పడతా ఉంది, దాంతో మటుకు ఎటువంటి రాజీ లేదు. ఎందుకంటే లాస్ట్ దశకు వస్తూ ఉంది, పెట్టుబడి పెట్టట్లేదు రైతు కూడా, ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. 5531 టాప్ అంటే 10,000. ఈరోజు అన్నీ డౌన్ ఈరోజు. Kaddi బ్యాడిగి చూసుకుంటే మనకు 10,000 కానించి మనకు దగ్గర దగ్గర 25-26 వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. 10,000 కానించి 25-26 వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 10,000 కానించి లోయెస్ట్ రకాలు 16,000 వరకు కొన్ని క్వాలిటీలు, 16,000 కానించి 20,000 వరకు కొన్ని క్వాలిటీలు, 20,000 కానించి 26,000 వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 2043 మనకు 9,000 కానించి దగ్గర దగ్గర 14,000 18,000 వరకు, 18,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అంటే క్వాలిటీ వైజ్గా 9,000 వరకు కానించి 12,000 కొన్ని క్వాలిటీలు, 12,000 కానించి 14, 15,000 వరకు కొన్ని క్వాలిటీలు, 15,000 కానించి 17,000 వరకు కొన్ని క్వాలిటీలు, 18,000 కానించి 19,000 ఆ రేంజ్ వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. Sarpan102 విషయానికి వచ్చేసరికి అది 10,000 కానించి 21 ఆ రేంజ్ వరకు ఈరోజు అయితే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ వైజ్గా 10,000 కానించి 13,000 కొన్ని క్వాలిటీలు, 13,000 కానించి 14,000 15,000 వరకు కొన్ని క్వాలిటీలు, 15,000 కానించి 18,000 కొన్ని క్వాలిటీలు, 18,000 కానించి 21,000 వరకు కొన్ని క్వాలిటీలు. ఇక డీడీలో మీరు అనుకున్న 411, 1081, సువర్ణవేడి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా 4,000 కానించి 10,000 టాప్. మీరు అనుకున్న డీడీలు అయితే 11,000 కానించి 12,500, 334లు Super10 8,000 కానించి 10,000, రుద్ర బ్యాడిగి 9,000 కానించి 11,000, Kaddi బ్యాడిగి మీడియం రకాలు 6,000 కానించి 8,000, 5531 తాలు 4,000 కానించి 6,000, 2043 Kaddi తాలు 2,000 కానించి 3,500. మార్కెట్ అయితే స్టడీగా నడుస్తూ ఉంది, క్వాలిటీ అయితే వీక్గా నడుస్తూ ఉంది. ఖమ్మం మార్కెట్కు 70,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 13,850 జెండా పాట. మీడియం రకాలన్నీ కూడా 13,000 కానించి 13,500. అంటే నాకు తెలిసినంత వరకు ఎక్కువ శాతం 10,000 కానించి 12,000 వరకు మాత్రమే మార్కెట్లో నడవడం అయితే జరుగుతుంది ఖమ్మం మార్కెట్. తాలు అయితే 5,800, రోజు రోజుకు అన్ని తగ్గుతూ ఉంది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 40-50 వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు 11,000 కానించి 12,700, 341లు 11,000 కానించి 13,000, వండర్ హాట్లు 12,000 కానించి 15,500, 5531 9,000 కానించి 11,000, దీపిక 12,000 కానించి 14,500, టమోటా మిర్చి 22,000 కానించి 28,000, సింగిల్ పట్టి 25,000 కానించి 29,000. తేజాలు చూసుకుంటే మనకు 11,000 కానించి 12,700 అంటే ఎక్కువ శాతం 9,000 కాడి నుంచి 11,500 అనుకోవాలి మార్కెట్. 341లు 11,000 కాడి నుంచి 13,000 అంటే మనకు 14,000 కూడా ఎక్కడ ఒక చోట వేయడం అయితే జరుగుతూ ఉంది. కానీ ఎక్కువ శాతం 8,000 కాడి నుంచి 11,000 నడుస్తూ ఉంది. వండర్ హార్ట్ 12,000 కాడి నుంచి 15,500 అంటే 9,000 కాడి నుంచి 12,000 13,000 వరకు మాత్రమే మార్కెట్ నడుస్తూ ఉంది. డీలక్స్ వెరైటీలు 15,500. 5531 9,000 కాడి నుంచి 11,000 అంటే 5,000 కాడి నుంచి 9,000 వరకు నడుస్తూ ఉంది. దీపిక 12,000 కాడి నుంచి 14,000, టమాటా మిర్చి 22,000 కాడి నుంచి 28,000, కొన్ని లోయెస్ట్ రకాలు 15,000 కాడి నుంచి 20,000. ఇంకా hyderabad మార్కెట్కు 10,000 బస్తాలు వస్తే ఈరోజు తేజాలు 9,000 కాంచి 12,500, Super10లు 8,000 కాంచి 11,000, 12,000, Armoor 9,000 కాంచి 11,000, 341లు 9,000 కాంచి 13,500, నెంబర్ 5 10,000 కాంచి 12,000, బెస్ట్ అయితే 13,000, డీడీలు 11,000 కాంచి 12,500, 2043 10,000 కాంచి 13,500, Syngenta 5531 8,000 కాంచి 11,000, 273 కుబేరా 10,000 కాంచి 11,500, తేజ తాలు 5,000 కాంచి 7,000, సీడ్ తాలు 3,000 కాంచి 5,000. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 1.5 లక్ష బస్తాలు వస్తే గుంటూరు, పల్నాడు, కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, భద్రాద్రి, కొత్తగూడెం ఏరియా నుంచి ఎక్కువ అయితే రావడం అయితే జరుగుతుంది. బళ్ళారి ప్రాంతము, రాయచూరు నుంచి కూడా కొన్ని వస్తూ ఉన్నాయి. తేజాలు 10,000 కాంచి 13,000, ఎక్స్ట్రాడినరీ డీలక్స్ ఉంటే 13,300, మోస్ట్లీ అయితే మాత్రం ఎక్కువ శాతం 11,000 కాంచి 12,500, డీడీలు అయితే మాత్రం 10,000 కాంచి 12,500, డీలక్స్ ఉంటే మాత్రం 12,000 కాంచి 13,000, 341లు 11,000 కాంచి 13,000, డీలక్స్ ఉంటే 14,000, నెంబర్ 5 11,000 కానించి మనకు 13,500, డీలక్స్ ఉంటే 14,000, 273 కుబేరా 10,000 కాంచి 13,000, 13,200, 13,500, 334లు Super10 9,000 కాంచి 13,000, డీలక్స్లు ఉంటే 13,500, Super10 heavy deluxe ఉంటే 15,000, Armoor 8,000 కాంచి 10,000, సూపర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 10,200, 13,000. షార్కులు విషయానికి వచ్చేసరికి 9,000 కాంచి 11,000, రోమి 26 10,000 కాంచి 12,000, 355 బ్యాడిగి 10,000 కాంచి 13,000, Syngenta Byadgi 5531 9,000 కాంచి 12,000, 2043 Byadgi 11,000 కాంచి 13,000, డీలక్స్ ఉంటే మాత్రం 13,500, బంగారం 10,000 కాంచి 11,500, బుల్లెట్లు 10,000 కాంచి 12,000, డీలక్స్ ఉంటే 13,000 కానించి 13,500, క్లాసిక్ 8,000 కాంచి 10,000, డీలక్స్ ఉంటే 10,500, సీడ్ మీడియం క్వాలిటీ 7,000 కానించి 10,000, తేజ తాలు 6,000 కాంచి 8,500, సీడ్ తాలు 4,000 కాంచి 7,000. ఇది ఓవరాల్గా మార్కెట్ అయితే నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.